హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ప్రకాష్ యొక్క ఇంట్రెస్టింగ్ కేసును తీసుకువస్తున్నాను. ఇది నాకు రీసెంట్గా తెలిసింది మరియు ఇది ఒక నిజమైన కథ. మరణం తరువాత ఏమి ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా ఎవరైనా మరణానంతర జీవితం లేదా పునర్జన్మపై నమ్మకాలతో మిమ్మల్ని ఓదార్చి ఉండవచ్చు. కాని మీరు ఎప్పుడైనా ఈ వాదనల యొక్క ప్రామాణికతను ప్రశ్నించారా? పునర్జన్మపై డాక్టర్ సి. రామస్వామి పరిశోధనకు ప్రేరణ కలిగించిన ఒక ఆసక్తికరమైన కేసును మనమిప్పుడు పరిశీలిద్దాం. 1972లో బెంగళూరులోని నిమ్హాన్స్ వద్ద ఒక అద్భుతమైన కేస్ స్టడీ ప్రారంభమైంది. ప్రకాష్ అనే ఒక చిన్న కుర్రాడు 6 నెలల క్రితం క్రికెట్ బంతి తగలడంతో తన మాట మరియు వినికిడి శక్తిని కోల్పోయాడు. అల్లోపతి, ఆయుర్వేదం మరియు ప్రత్యామ్నాయ వైద్యం వంటి వివిధ చికిత్సలు ప్రయత్నించినప్పటికీ అతని పరిస్థితి మారలేదు. సమాధానాల కోసం నిరాశ చెందిన ప్రకాష్ తల్లిదండ్రులు నిపుణులు, తాంత్రికులు మరియు జ్యోతిష్యులను సంప్రదించారు. చివరికి ఒక న్యూరాలజిస్ట్ అతన్ని హిప్నోటిస్ట్ అయిన డాక్టర్ సి. రామస్వామి వద్దకు పంపారు. హిప్నాసిస్లో ఉన్నప్పుడు ప్రకాష్ తన పరిస్థితి గత జన్మలోని కర్మ ఫలితంగా ఉందని వెల్లడించాడు. ఆసక్తితో డాక్టర్ రామస్వామి ఆ సెషన్లను కొనసాగించారు. ప్రకాష్ తాను 200 సంవత్సరాల క్రితం కేరళలో జ్యోతిష్యుడిని అని చెప్పాడు. హిప్నాసిస్ తరువాత కొన్ని నెలలపాటు అతను మలయాళం మాట్లాడటం ప్రారంభించాడు మరియు హస్తసాముద్రికం, దివ్యదృష్టి మరియు టెలిపతిని ప్రదర్శించాడు. అతను తన గత జన్మ కోరికను నెరవేర్చడానికి భగవతి ఆలయాన్ని సందర్శించాలనే తన ఉద్దేశాన్ని కూడా పేర్కొన్నాడు. డాక్టర్ రామస్వామి పరిశోధన అతన్ని కేరళకు తీసుకువెళ్ళింది. అక్కడ అతను ప్రకాష్ యొక్క వాదనలను ధృవీకరించాడు. చివరికి అతను ప్రకాష్ను విజయవంతంగా డీహైప్నటైజ్ చేసి అతనిని అతని గత జీవితం నుండి తిరిగి తీసుకువచ్చాడు. ఈ అసాధారణమైన కేసు డాక్టర్ రామస్వామి యొక్క Research on Reincarnation and Survival of Soul అనే పుస్తకానికి స్ఫూర్తినిచ్చింది. డాక్టర్ రామస్వామి మరియు డాక్టర్ సత్వవంత్ పస్రిచా మరియు కీర్తి స్వరూప్ రావత్ వంటి ఇతర ప్రముఖ భారతీయ పరిశోధకులు నేతృత్వంలో పునర్జన్మపై మరింత ఆకర్షణీయమైన కేసులు మరియు పరిశోధనలను నేను అన్వేషిస్తున్నప్పుడు నాతో చేరండి. మరిన్ని ఆకర్షణీయమైన కథనాల కోసం వేచి ఉండండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి.